హాయ్ అండి, ఈరోజైతే మరొక సూపర్ రెసిపీతో అయితే వచ్చేసాను. అదే గోంగూర చికెన్. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా రోటీలోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. చికెన్ తిన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఈ విధంగా మిక్స్డ్ సబ్జీ వేసి గోంగూర వేసి చేసినట్లయితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. చికెన్ అయితే చాలా సాఫ్ట్గా వచ్చింది, కర్రీ కూడా సూపర్ ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ఇది ఎలా చేయాలో ప్రాసెస్ అయితే చూసేద్దాం. ముందుగా గోంగూర తీసుకొని బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఆనియన్స్, టొమాటోస్, గ్రీన్ చిల్లీ తీసుకున్నాను. అవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టిన గోంగూర ఉంది కదా, అది వేసి ఇలా ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. చాలా త్వరగా ఫ్రై అయిపోతుందండి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లోనే మగ్గనివ్వాలి ఆకుకూర మొత్తం. ఈ విధంగా దగ్గరికి అయిన తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇంత ఇలా పేస్ట్ లాగా రావాలి గోంగూర అనేది. మిక్సీలో అది వేయకూడదు, జస్ట్ ఆయిల్లోనే ఫ్రై చేసి తీసుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లోని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, రెండు లవంగా వేసి ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే గ్రీన్ చిల్లీ వేసి గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ చికెన్ యాడ్ చేసుకోవాలి. ఆ ఆనియన్స్లో చికెన్ వేసి యాడ్ చికెన్ వేసి బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఈ విధంగా ఆయిల్ అనేది ఫామ్ అవుతుంది చికెన్లో. ఫ్రై అయిన తర్వాత నే టమాటాస్ అనేవి యాడ్ చేసుకోవాలి. మూత పెట్టుకొని కాసేపు మగ్గనివ్వాలి. చూడండి, మూత తీసి చూస్తే టమాటో మొత్తం ఇలా మగ్గిపోయింది. నెక్స్ట్ దీనిలోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. నెక్స్ట్ కారం కారం వేసుకోవాలి. టూ స్పూన్స్ కారం వేసాను. అలాగే కొంచెం ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా, అలాగే సాల్ట్ సాల్ట్ చూసుకొని వేసుకోండి, ఎందుకంటే నేను ఆనియన్స్ వేసినప్పుడు సాల్ట్ వేస్తాను. సో సాల్ట్ కొంచెమే వేసాను. ఈ విధంగా వేసిన తర్వాత మొత్తం అంతటిని బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఆయిల్ అనేది బయటకు స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. ఈ టైంలోనే మనం ముందుగా పక్కన తీసి పెట్టుకున్న గోంగూర కర్రీ ఉంది కదా, అది వేసి కర్రీ మొత్తము ఒకసారి కలుపుకోవాలి. ఆ గోంగూర కర్రీ మొత్తం చికెన్కి పట్టే విధంగా, ముక్కలకు పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నా కదా, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టి ఉంచితే ఆయిల్ అనేది ఇలా బయటకు వస్తుంది. ఈ టైంలో మనం కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోవాలి. ఫైనల్.